Hi friends, welcome to my channel. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇంకా దోశ పిండికి బియ్యం నానేసి పెట్టాను. దోశ పిండి పట్టాలా. ఇంకా రేపు సండే కదా, ఇంకా నేను దోశలు, ఇంకా మాకు ఒక ఆదివారం వచ్చేసి ఇడ్లీ, ఒక ఆదివారం వచ్చేసి నేను దోశలు అందుకేస్తాను. ఇంక ఈరోజు శనివారం అండి, నేను తీస్తాను వీడియో. ఇక్కడ చూడండి, దగ్గర ఫోటో కొట్టిన తమిళకు. ఇక్కడ చూడండి, బియ్యం నేను పొద్దున్న నానేసినాను, బాగా నానిపోయినాయి. బియ్యము, మినబ్యాలు, కొన్ని మెంతులు వేసినాను, బాగా నానిపోయినాయండి. ఇంకా మిర్చి గిన్నెలో నేను గ్రైండర్ కట్ట ఏమి ఇయ్యనండి, నేను ఇలానే మిర్చి పట్టుకుంటాను.
అటు చూడండి.
నేను గ్రైండర్కి ఏమి ఇయ్యనండి, ఇంకా మిర్చికే పట్టి పెట్టుకుంటాను. ఇంకా నాకు గ్రైండర్కి ఏమి అంత నచ్చదు. నాకు ఒకరోజు దోశ, ఒకరోజు పొంగనాలు అందుకు చేస్తాను. పోయిన వారం మటుకు ఇడ్లీ చేసినాను, మీరు చూసింటారు మన వీడియోలో. ఇక్కడ వచ్చేసి కొంచెం రైస్ వేస్తున్నాను అండి, ఎందుకంటే కొంచెం అన్నం వేసినామంటే ఇంకా దోశ అనేది బాగా చూపి చేతనే దగ్గర ఇది చూడండి, కొంచెం అన్నం వేస్తున్నాను, దోశ అనేది బాగా వస్తుంది.
ఇడ్లీ.
కొంచెం ఎర్రగా అందుకు బాగా కాలుతుంది, బాగా వస్తాయండి దోశలు. చూపిస్తానండి నేను దోశ వేసేది కూడా వీడియో. కొన్ని నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసి ఇంకా చూడండి, దమ్మిట మునిగేవని పోయాల నీళ్ళు కదా. అంత చూడండి, ఇంకా మిర్చి పట్టేద్దాం. మిర్చి పడతామండి ఇంకా దోశ పిండి. మిర్చి పడితే పడిపోతుంది కావాలి కదా.
ఏంటండి?
మిర్చి వాటిలో వేసుకొని నేను వాయిస్ ఇవ్వాలి, ఇప్పుడు డైరెక్ట్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది నాకు. నేను డబ్బాలో వేసుకుంటాను అండి దోశ పిండి, అట్లనే డబ్బాలో తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నీటి కడిగి పెట్టాను, ఇంకా దోశ పిండి చూడండి అయిపోయింది. నా డ్రెస్ ఎలా ఉందండి చెప్పండి. చూసేదాన్ని నాకు అది ఫోటో పడుతుంది. చూడండి, బాగా మెరిగింది. కొంచెం బరక బరకకే పట్టుకుంటాను నేను. ఇట్లా బరక బరక పట్టుకుంటే బాగుంటుంది దోశ వచ్చేసి. ఇంకా డబ్బాలు వేసేసుకుందామండి. ఇంకా రెండు డబ్బాలలో వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం, ఇంకా బాగుంటుంది పిండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులు దిగులే.
కానీ మనం మిర్చి గిన్నెలు వచ్చేసి ఎక్కువ ఎక్కువ బియ్యం వేసుకొని పట్టకూడదండి, మిర్చిలు చెడిపోతాయి. కొంచెం కొంచెం వేసే మనం మిర్చి పట్టాలా.
ఇది మరుసటి రోజు తీసిన వీడియో అండి. ఆదివారం ఉదయం నేను దోశ వేసుకుంటున్నాను. టిఫిన్కి వచ్చేసి ఇక్కడ కారం దోశ వేస్తున్నాను. చూడండి, ఇంకా రాత్రి అల్లా ఇంకా నేను మిర్చి పట్టి పిండి బయట పెట్టేసాను, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలే.
చూడండి, రాత్రి దోశ పిండి పట్టినా కదా, ఇంకా ఇప్పుడు దోశ వేసుకుంటున్నాను.
ఇంకా పొద్దున్నే దోశ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, ఏం చెడిపోదు.
కారం దోశ వేసుకుంటాను నేను వచ్చేసి.
కారం.
ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత నేను ఉల్లిగడ్డ కారం నూరుకున్నాను. చూపిడ భలే టేస్ట్ ఉంటుంది, సూపర్ కాంబినేషన్. ఫోటో తమ్మిన ఫోటో కొట్టు. చూడండి, అంత దోశ పిండి కల్లా దోశ కల్లా ఇట్లా కారం పట్టించుకోవాలా, బాగుంటుంది. చూడండి, మొత్తం కాలింది దోశ. ఇప్పుడు ప్లెయిన్ దోశ వేసుకుంటాను నేను.
చిన్న చిన్న ఉల్లిపాయ.
కట్ చేయలేము. తమ్ముళ్ళ ఫోటో చూడండి. చూడండి, తయారైపోయిన దోశ నేను తింటున్నాను. కారం దోశ దీనిలోకి బుడ్డల చట్నీ వేసుకున్నాను. సూపర్ కాంబినేషన్ అండి, సూపర్ అండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి అసలు.
పొగలు పొగలు వస్తున్నాయి, పొగలు కానీ వస్తున్నాయి అందులో.
ఫోటో కొట్టినా.
అన్నీ వేడి కదా.
తమ్నేల్ ఫోటో కొట్టు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చెట్టు kanakambaram చెట్టు తెంపి ఇప్పుడు కార్తీక నెలలోనే బతాయి కొమ్మ kanakambaram, అందుకని నేను ఇక్కడ ఈ చెట్లు నాటుకుంటున్నాను. వానలు పడితే బాగుంటాయి. అక్కడ గడేసినారా ఆ పిల్ల వచ్చంటే మళ్ళీ ఆ పిల్ల ఏం చేస్తుంది? తేజ్ ఏం చేస్తుంది ఋషి? ఈ విధంగా నాటాలి ఇది.
మీరు కూడా నాటుకోవాలా ఆంటీ అది?
చాలా చెట్లు
ఎందుకు అన్ని తెంపుతున్నారా ఆంటీ?
చెట్టు మొత్తం
ఆంటీ.
చాలా ఏంటండి?
కడ్డీ లేదు, కడ్డీ పెట్టింది.
నేను ఇక్కడ ఇంకా kanakambaram చెట్లు తెంపుతానండి. కొమ్మ kanakambaram ఈ కార్తీక నెలలోనే నాటితేనే బాగా బతుకుతాయి. ఇంక మిగతా టైంలో ఎప్పుడు నాటినా బతకవు kanakambaram చెట్లు. కొమ్మ kanakambaram అండి. నేను మన వీడియోలో చాలా చాలా చూపించింటాను. kanakambaram బాగుంటాయండి. కార్తీక నెలలోనే బతుకుతాయి నాటితే చెట్లు. అందుకని నేను నాటుతున్నాను. అట్నే వేరే వాళ్ళకు కూడా ఇచ్చినాను నేను అడిగింటే. అందులో పెద్దగా అయినాయి చెట్లు వచ్చేసి ఇంకా తెంపి నాటుతుంటే ఇంక మళ్ళీ వేరే
కడ్డీ ఆడ తమలపాకు చెట్టు కాడంట తెచ్చవా? కడ్డీ తమలపాకు చెట్టు కాడ ఈడ బయట మళ్ళా
తెల్లగానే అన్నారులే.
చూడండి ఫ్రెండ్స్, గులాబీ చెట్లు
కిందికి దిగాల.
కింద పడతాయి.
ఇది చూడండి.
నేనైతే కూడా పెడతాను.
కెమెరా తీసుకొని అది బాగా చూపియండి.
ఏం చూపించాలి?
చూపియండి ఆంటీ.
ఇంకా అక్కడ వచ్చేసి kanakambaram చెట్లు, ఇంకా గులాబీ చెట్లు మూడు, ఇంకా మూడో నాలుగు ఉన్నాయండి. కలర్ కలరు తెలుపు పింక్ కలర్ ఉంటే చనిపోయిందండి. ఇంకా రెడ్ ఉంది, పసుపు కలర్లో ఉంది.
షార్ట్కి తీయండి దాన్ని గులాబీ పూలు.
చాలా చనిపోయినాయండి, నేను ఇంకా సరిగ్గా పట్టించుకోక. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు అండి. నేను మా ఊరికాడ నుంచి మా నాయన తెచ్చిచ్చింది, నాటుకున్నాను. మళ్ళీ ఇక్కడనే కదండి, ఇంకొక దిక్కు ముందర వాకిలి అదే ఇంటి ముందర కూడా ఉన్నాయండి చెట్లు, బచ్చలాకు చెట్లు, ఆడొక గులాబీ చెట్టు,
అదే కదండి. గడ ఇస్తా సుప్రియ. అదే మళ్ళీ ఎవరైనా వచ్చారని భయం.
మళ్ళా మల్లెపూల చెట్లు రెండు రకాలు ఉందండి.
ఈ నెల నాటితేనే ఇవి.
ఇంకా కలమంద, షోకేస్ చెట్లు అందుకున్నాయి. మళ్ళీ ఎప్పుడన్నా చూపిస్తానండి అన్ని చెట్లలో నాకు అక్కడ ఏమేమి ఉన్నాయని.
పెద్ద దిగిన నాడదామని
ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చెట్లు నాటుదామని ఇది ఖాళీగా ఉందండి తొట్టి.
రేపు పోయి ఇచ్చేసి రా తొందరగా, సరేనా?
వచ్చి ఇంకా ఇదంతా మట్టి అలా నీట్గా తీస్తున్నాను.
ఆ?
సరే.
వేరే చెట్లు మొలిచినాయండి, అందుకు ఇంక అంతా క్లీన్ చేసేస్తున్నాను, చేసి నాటుదామని.
మా అమ్మ బయట.
చెట్లు తెంపుతుంటే మా పిల్లలు అయితే తెగ బాధపడిపోతున్నారండి. పాపం పిల్లలకు ఇష్టం లేదండి చెట్లు తెంపడం. తెంపని బతకొద్దండి, సగం తెంపి నేను ఇంకా చెట్లు నాటుతున్నాను, kanakambaram చెట్టు. పిల్లలకేమో తెంపుతుంటే వాళ్ళకు ఇబ్బంది అయిపోయింది పాపం, ఎందుకంటే అట్లా తెంపుతున్నావు అని చెప్తున్నారు. విన్నారు కదా మీరు, వద్దులేండి పాపం పిల్లలు బాగా సపోర్ట్ చేస్తారు.
కదా.
చైతన్య, సుప్రియ, ఋషి, తేజ అందరు బాగుంటారండి, బాగా హెల్ప్ చేస్తారు. అంటే హెల్ప్ అంటే ఇట్లా వీడియో తీయడము అట్లా, మళ్ళీ హెల్ప్ అంటే పని అనుకునేదండి, పని ఏం కాదండి. ఇట్లా వీడియోలు తీయడం బాగా నాకు బాగా చెప్తారు, బాగా మాట్లాడతారు పిల్లలు. బాగుండండి. అది చూడండి ఎన్ని తెంపినాను. ఇంకా నేను ఒక రెండో మూడో నాలుగు నాటినాను.
వీడియోది.
నాటి ఇంకా తర్వాత మిగతావి ఆమెకి ఇచ్చేసిన. నేను బాగాలేనివే నాటినాను, వేరే వాళ్ళకు మంచివి ఇవ్వాలి కదండి. మళ్ళా చూడు ఎట్లా ఇచ్చిందని అనుకుంటారు కాబట్టి నేను మంచివి ఇచ్చిన. నేను కొంచెం వంకటొంకులున్నవి నాటుకున్నా, నాకు ఇంకా ఆల్రెడీ ఉన్నాయి కదా ఒక తొట్టిలో, కావాలంటే మళ్ళీ ముందుకు నాటుకోవచ్చులే అని. కానీ kanakambaram చెట్లు భలే బాగుంటాయండి అసలు. ఇంకా టక్క టక్క అని శబ్దం వినిపించింది కదండి పక్కన అండి, మాకు ఇల్లు ఆనుకొని ఆనుకున్నాయి అని, అందుకంత శబ్దం వినిపిస్తుంది, ఏమని కాకండి. అన్నీ నాటుకుంటున్నాను నేను. బతుకుతే మేలండి, బతికినప్పుడు మళ్ళీ చూపిస్తానండి. దీనిలో కొన్ని బతుకుతాయి, కొన్ని చనిపోతాయి. అందుకు ఒక నాలుగో మూడో ఐదో నాటుకుంటే ఇంకా ఒకటన్నా బతుకుతుందని నాటుకున్నా నేను.
ఎన్ని నాటితే ఒక్కటి బతికినా చాలు.
చాలా బాగుంటాయండి kanakambaram చెట్లు. ఇక పక్కన చూడండి కాకరకాయ చెట్టు అంతా అల్లకపోయింది.
నేనే బాగానే పెట్టుకుంటాను, మంచివి చాలా అడిగిపోయింది.
అవి ఇంకా ఇవి నేను కొంచెం బాగాలేనివే నాటుకున్నాను. మొక్కలు వచ్చేసి ఏం బతుకుతాయో నాకైతే ఇంకా తెలియదండి. పోయినసారి మటుకు నాటింటే ఒక ఐదారు అన్నీ బతికినాయండి. ఆ తొట్టులో అంత బకెట్లో నాటిన చూడండి, అవే అన్నీ బతికినాయి పోయినసారి.
ఇట్లా నాటుతుంటే పిల్లలు నాటంటే తొందరగా బారకట్ట రావాలని వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారండి. ఇంకా మా పిల్లలు తొందరగా బరకట ఆడదాం దా అంటే అని పిలుస్తున్నారు ఋషి, చైతన్య, సుప్రియ. అందుకు ఇంకా అంతే అండి, నాటండి చెట్లల్లో. ఇంకా అంతే అండి, బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.
రండి.